అందరికీ నమస్కారం. గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. గురువారం ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు నామినేషన్ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. ఈ కార్యక్రమం పాత గుంతకల్ మస్తానయ్య దర్గా నుంచి మరి బీరప్ప సర్కిల్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి గతంలో రెండుసార్లు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి భారీ స్థాయిలో ఆ రోజు నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సోదర సోదరీమణులకు, మిత్రులకు, బంధువులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా ఆహ్వానాన్ని పంపిస్తూ ఉన్నాం. నా ఆహ్వానాన్ని మన్నించి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై మూడవసారి కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ, ఇట్లు మీ ఎమ్మెల్యే, గుంతకల్ నియోజకవర్గం, వై వెంకటరామరెడ్డి.